నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు పట్టణ మరియు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఓటు దొంగ గద్దె దిగు, ఓటు దొంగల్ని తరిమి కొట్టండి అంటూ పట్టణం బ్లాక్ కాంగ్రెస్ ఆఫీస్ నుంచి చీరాల సెంటర్, మసీద్ సెంటర్, బోసుబొమ్మ సెంటర్ మీదుగా పురవీధుల్లో కాగడాల ర్యాలీ నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీడియాతో మాట్లాడిన తిరువూరు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పల్లెపాటి శ్రీనివాసరావు, బీసీసీఎల్ రాష్ట్ర నాయకులు గంజా కృష్ణమోహన్, జిల్లా కాంగ్రెస్ నాయకులు లక్ష్మీదాస్.
దొంగతనం చేసిన నరేంద్ర మోడీ ఓట్ చోర్, ఓట్ చోర్ గారు గత 2 పర్యాయాల నుంచి కేంద్రంలో మోడీ ఏ విధంగా అధికారంలోకి వస్తుండో మొన్న 70 నిమిషాలు ప్రజెంటేషన్ ఇచ్చి క్లియర్గా అర్థమయ్యేటట్టుగా చెప్పడం జరిగింది. ఒక్క నియోజకవర్గంలోనే కర్ణాటకలో 1,00,250 ఓట్లని దొంగతనం చేసి అక్కడ గెలవడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో 80 పైగా నియోజకవర్గాల్లో ఇదే విధమైనటువంటి ఓట్ చోరీని చేసి ఈనాడు ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనం ఎన్నుకోకపోయినప్పుడు కూడా, మనకి ఇష్టం లేనప్పుడు కూడా, ప్రజామోదం లేనప్పుడు కూడా మన ఓట్లని ఎన్నికల కమిషన్తో కలిసి దొంగతనం చేసి ఇవాళ గద్దెనెక్కి మన వల్ల పరిపాలిస్తున్నాడు. ఇక ఎంత మాత్రం కూడా ఈ నరేంద్ర మోడీ గారికి, ఈ దొంగతనం చేసి ఓట్లు గెలిచినటువంటి నరేంద్ర మోడీ గారికి మన వల్ల పరిపాలించే అర్హత లేదని చెప్పేసి అతను ఎంపటే గద్దె దిగాలని, అదేవిధంగా ఈ దేశవ్యాప్తంగా 300 మంది పార్లమెంట్ సభ్యులు పార్లమెంటు హాల్ నుంచి బయలుదేరి ఎన్నికల కమిషన్కి ఏ విధమైన ఎన్నికల దొంగతనం జరిగిందో వివరించడానికి ఇండియా కూటమి నాయకులంతా కూడా వెళ్తుంటే వాళ్ళని అక్కడికి కూడా వెళ్ళనీయకుండా మార్గ మధ్యంలోనే దౌర్జన్యంగా పోలీసు వ్యవస్థను ఉపయోగించి ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఈ హోంమంత్రి అమిత్ షా వాళ్ళ యొక్క దుష్ట బుద్ధి ఎక్కడ బయటపడుతుందోనని, ఎన్నికల కమిషను ఎక్కడ తను తప్పు బయటపడుతుందోనని చెప్పేసి వాళ్ళని అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించడం జరిగింది. దానికి గాను ఈనాడు దేశవ్యాప్తంగా కూడా ఈ ఓట్ చోరీ మీద ఒక పెద్ద ఉద్యమే ఇండియా కూటమి తీసుకొని చేయటం జరుగుతుంది. అందులో భాగంలోనే ఇవాళ బీహార్లో రాహుల్ గాంధీ గారు ఓటు అధికార యాత్రను కూడా అందులో భాగంగానే పెట్టడం జరిగింది. బీహార్లో 65 లక్షల ఓట్లను ఇప్పటికే దొంగతనం చేశారు. బతికున్న వాళ్ళని చచ్చిపోయారని చెప్పేసి యాదవులు అనేక మంది ఉంటే యాదవులు వాళ్ళకు ఓట్లేరని చెప్పేసి తేజస్వి యాదవ్కి ఓట్లేస్తారని చెప్పేసి యాదవ కులస్తుల్ని ఎక్కువ మందిని ఓట్లు మొత్తం కూడా తొలగించటం, బతికున్న ఓట్లు తీసేయటం, లేని ఓట్లు చేర్చుకోవటం, ఈ విధంగా ఓటు చోరీకి పాల్పడుతున్నటువంటి నరేంద్ర మోడీ ఇక ఎంత మాత్రం కూడా ఈ గద్దె మీద ఉండి మన వల్ల పరిపాలించే అర్హత లేదు. కాబట్టి ఎంపటే నరేంద్ర మోడీ రాజీనామా చేసి తన ఇంటికి వెళ్ళిపోవాలని ఈనాడు నిన్నగాక మొన్న ఆగస్టు 15వ తారీఖున ఎర్రకోట నుంచి ఈ భారతదేశ సంగ్రామంలో, ఈ భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఆవగింజలో 60వ భాగం వంతు కూడా లేనటువంటి ఆర్ఎస్ఎస్ పాత్రను గురించి ఈ గాడ్సే వారసులు ఈ రోజు చెప్తున్నారంటే నిజంగా స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలు, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు, ఇవాళ స్వతంత్రం కోసం పోరాడినటువంటి కుటుంబాలు వాళ్ళు ఎంత బాధపడతారో ఒక్కసారి నరేంద్ర మోడీ ఆలోచించుకోవాలి. కేవలం ఆర్ఎస్ఎస్ యొక్క మన్ననలు పొందడం కోసం తనకు 75 సంవత్సరాలు నిండినాయి కాబట్టి ఇక నువ్వు పదవిలో ఉండటానికి అర్హుడు కాదు, నువ్వు ఓట్లు దొంగవే అని వాళ్ళకు కూడా అర్థమైపోయి నువ్వు దిగిపో అని చెప్పేసి మోహన్ భాగవత్ అంటుంటే ఈరోజు మోడీ గారు ఆర్ఎస్ఎస్ని ప్రచ్ఛన్నం చేసుకోవడం కోసం ఇవాళ ఆర్ఎస్ఎస్ మాటలు ఎర్రకోట నుంచి ఇంతవరకు ఏ ప్రధానమంత్రి కూడా ఈ భారతదేశంలో ఆర్ఎస్ఎస్ గురించి ఎర్రకోట నుంచి మాట్లాడినటువంటి సందర్భం లేదు. ఇలాంటి ఓట్ల దొంగలు ఎంత మాత్రం అధికారంలో ఉండటానికి, మన వల్ల పరిపాలించడానికి అర్హులు కాదు. కాబట్టి ఈ రోజున తక్షణమే కాంగ్రెస్ పార్టీ, పిసిసి, ఏఐసిసి, మా జిల్లా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ రోజున తిరువూరులో మా 4 మండలాల ముఖ్య నాయకులందరితో కూడా ఈ ఓటు చోరీ కార్యక్రమం మీద ఇవాళ ఈ కాగడాల ర్యాలీ నిర్వహించడం జరిగింది.
జరుగుతున్నటువంటి ఈ ర్యాలీ గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. స్వయం ప్రతిపత్తితో నడవాల్సినటువంటి ఎన్నికల కమిషను తన స్వార్థ బుద్ధితో, పదవుల మీద ఆకాంక్షతో వాళ్ళు బీజేపీతో కుమ్మక్కై ఓటు దొంగతనం చేసి గద్దెనెక్కినటువంటి విధానం మనం చూస్తూనే ఉన్నాం. ఇది చాలా దారుణం. ప్రజాస్వామ్యానికి ఇది గొడ్డలి పెట్టు. సామాన్యుణ్ణి తొక్కిపెట్టడానికి మరి ఎన్నికల్లో దొడ్డిదారిన పదవులు కట్టబెట్టుకోవడానికి మరి ఎన్నికల సంఘాన్ని ఉపయోగించుకుని వీళ్ళు గద్దెనెక్కారు. ఇది చాలా దారుణం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈరోజు ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం ఓటు అనేది చోరీ కాకుండా స్వచ్ఛందంగా ఎన్నికలు జరిగి అధికార పక్షంగా కానీ ప్రతిపక్షంగా ఉన్నటువంటి వాళ్ళు మరి స్వచ్ఛందంగా ఎన్నికలు జరిపించే విధంగా పాటుపడాలని చెప్పేసి దాన్ని సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ దయచేసి ముగిస్తాం. జై హింద్.
గారు, రాహుల్ గాంధీ గారు బీహార్లో పాదయాత్ర చేస్తున్నారు. ఈ ఓట్ల దొంగతనం 65 లక్షలు ఓట్లు బీహార్లో ఓట్లు దొంగతనం చేశారు. మన ఇప్పుడు ఉన్న ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్డీఏకి మద్దతు ఇస్తున్న ప్రతిపక్ష నాయకుడు కాదు జగన్ గారు. అదే రకంగా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ గారు అందరూ కూడా ఒక కూటమిలోకి చేరి ఓట్లు వేస్తున్నారు. ఇప్పుడు రాష్ట్రపతి ఎన్నికల్లో వీళ్ళు కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలిపించాలి, రాహుల్ గాంధీ పాదయాత్రను జయప్రదం చేయాలని, ఓట్ల దొంగ చేయాలని. ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంటే మెరుగు, వాళ్ళు ఎప్పుడు కూడా ఓట్లు దొంగతనం చేయలేదు, ఇంత నిరంకుశ పాలన. ఆయన మేకతోలు కప్పుకున్న పులి కాబట్టి ఆయన ఇమీడియట్ గద్దె దించాలని చెప్పేసి రాహుల్ గాంధీకి మద్దతు ఇవ్వాలని చెబుతూ సెలవు తీసుకున్నా. జై హింద్.
ఎందుకంటే ఈనాడు ఎవరైతే ఉన్నారో సామాజిక కార్యకర్తలు కానివ్వండి, పత్రికా విలేకరులు కానివ్వండి, సంఘ సంస్కర్తలు కానివ్వండి, కవులు కానివ్వండి, కళాకారులు కానివ్వండి, అభ్యుదయవాదులు కానివ్వండి, ప్రజాస్వామ్యవాదులు కానివ్వండి, లౌకికవాదులు కానివ్వండి, ఇవాళ మీరంతా కూడా మేల్కోవాల్సిన అవసరం వచ్చింది. ఖచ్చితంగా ఈ ఓట్ల దొంగతనాన్ని అరికట్టాల్సిన అవసరం వచ్చింది. చూడండి, ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్లో 25కి 25 సీట్లు బీజేపీవే. ఇవాళ ఇక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అందులో ఏమాత్రం పాత్ర లేదని చెప్పుకుంటారు. కానీ ఇవాళ అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఫోన్ చేశారో లేదో, నేను కూడా మీతోటనే ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం ఉందా? ఇవాళ వైసీపీకి ప్రతిపక్షం అని చెప్పుకోవడానికి సిగ్గుందా అని అడుగుతున్నాం. ఈనాడు వైసీపీ ప్రతిపక్షం కాదు, అది కూడా ఎన్డీఏలో భాగం అని చెప్పేసి తెలుసుకోవాలి. ఎందుకంటే వైసీపీలో ఉన్న నాయకులకి, కార్యకర్తలకి, మేధావులకి, చదువుకున్న వాళ్ళకి, విజ్ఞులకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి సోదరులారా. మిమ్మల్ని మీ ఓటు దొంగతనం చేసిందని చెప్తున్నారు. మిమ్మల్ని ఓడించినటువంటి ఎన్డీఏ కూటమితోటి మీ నాయకుడు ప్రయాణం చేస్తుంటే ఆ నాయకుడి కోసం మీరు ఆయనతో ప్రయాణం చేయాలా? మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ప్రజాస్వామ్యవాదులుగా, లౌకికవాదులుగా ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం, రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం ఈ ఎన్నికల కమిషన్ ఏదైతే దొంగతనం చేస్తుందో మోడీతో కలిసి దాన్ని అరికట్టడం కోసం ఇండియా కూటమితో కలిసి రావాలని చెప్పేసి మీ ద్వారా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.